Mancherial జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తల్లి వివాహేతర సంబంధానికి కొడుకు బలయ్యాడు. గడ్డి మందు తాగి ఆత్మహత్యకు పాల్పడడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం గంగారం గ్రామ పంచాయతీకి చెందిన మూడపల్లి తిరుపతితో తన తల్లి రాజేశ్వరి అక్రమ సంబంధం పెట్టుకోవడంతో మనస్తాపం చెందిన కుమారుడు గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకుని మృతి చెందాడు. గంగారం గ్రామంలో నివసించే రాజేశ్వరికి ఆవడం గ్రామానికి చెందిన తిరుపతితో గత కొంతకాలంగా వివాహేతర సంబంధం ఉంది. ఈ క్రమంలో రాజేశ్వరి భర్త, కుటుంబ సభ్యులు అనేకసార్లు చెప్పినా వినకుండా రాజేశ్వరి అక్రమ సంబంధం కొనసాగించింది. ఈ క్రమంలో తల్లి అక్రమ సంబంధం గురించి తెలిసిన అనిల్ తిరుపతికి తన వ్యవహారం మార్చుకోవాలని చెప్పినప్పటికీ మారకుండా తిరుపతి తన సంబంధానికి అడ్డు వస్తే చంపుతానని బెదిరింపులకు పాల్పడ్డాడు. ఎంత చెప్పినా తన తల్లి వినకపోయేసరికి మనస్తాపానికి గురైన అనిల్ ఇంట్లో ఎవరూ లేని టైంలో గడ్డి మందు తాగి అనిల్ అపస్మారక స్థితికి చేరుకున్నాడు. గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు. అంతకు ముందు తను ఆత్మహత్యకు పాల్పడినట్టు కారణం తిరుపతి, రాజేశ్వరులని అనిల్ వాంగ్మూలమిచ్చి చనిపోయారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.